నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు పడిపోయింది వైసీపీ. శిఖరం నుంచి పాతాళానికి జారడమంటే ఇదే కావచ్చు. ఈ స్థాయి పరాజయాన్ని ఎవ్వరూ ఊహించకపోయి ఉండొచ్చు. ఆఖరికి కూటమి నేతలు కూడా తమ విజయం అంత గొప్పగా ఉంటుందని వైసీపీ ఈ రేంజ్కు పడిపోతుందనుకోలేదేమో. అయితే పరాజయం నుండి వైసీపీ ఇంకా తేరుకోలేదు. ఇప్పట్లో తేరుకునేలా కనిపించటం లేదు. అందుకే తమ ఓటమికి కారణాలు తెలియటం లేదు అన్న మాటలు ఇంకా వినిపిస్తున్నాయి. అసలు వైసీపీ ఎందుకు ఓడిపోయింది? దీనికి కొన్ని కారణాలు గతవారం చెప్పాను. అంతకంటే ముఖ్యమైన కారణాలు మరికొన్ని ఇప్పుడు చూద్దాం. జగన్ను తప్పుదారి పట్టించిందెవరు? వాస్తవాలు తెలియకుండా చివరి వరకు భ్రమల్లో ఉంచిందెవరు? జనం ఏమనుకున్నారో తెలియకుండా గాల్లో లెక్కలతో నమ్మించిందెవరు? జగన్ను తప్పుదారి పట్టించింది ఎవరు? ఈ అంశంపైనే ఇవాల్టి చైర్మన్స్ డెస్క్.
Be the best chief minister with
రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ఫలితాలకు ముందు వీడియో ఇది. ఐప్యాక్ సిబ్బందితో జగన్. ఇది ఐప్యాక్ పై జగన్కున్న నమ్మకం. పార్టీ నేతలు, ప్రజలు, కేడర్ అందరికంటే ఐప్యాక్ వ్యూహాలపై ఆయన పెట్టుకున్న నమ్మకం అది. అప్పుడది వర్కౌట్ అయింది. ఈ ఎన్నికల సందర్భంలో కూడా జగన్ ఐప్యాక్ ఆఫీస్కు వెళ్లారు. రెండు వేల పంతొమ్మిది ఫలితమే రిపీట్ అవుతుందని భావించారు. కానీ వ్యూహాలు బెడిసికొట్టాయి. అంచనాలు తల్లకిందులయ్యాయి. Why not one seventy five అనుకుని చివరకు ఓన్లీ పదకొండు దగ్గరే ఆగిపోయారు. ఇప్పుడు ఎందుకు ఓడిపోయామో తనకు అర్థం కావటం లేదని జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారు. రాష్ట్రంలో ప్రజలందరికీ అన్నీ ఇచ్చాను, పథకాలిచ్చాను, డబ్బులిచ్చాను, అయినా నన్నెందుకు ఓడించారో అర్థం కావటం లేదు. అందరికీ అన్నీ ఇచ్చినా తనకు ఓటమి ఎందుకు దక్కిందో తెలియటం లేదంటున్నారు జగన్. ఎందుకు ఓడిపోయారో ఆయనకు తెలియకపోవచ్చు, కానీ ఆ పార్టీ కార్యకర్తలకు తెలుసు, నాయకులకు తెలుసు, ఎమ్మెల్యేలకు తెలుసు, సలహాదారులకు తెలుసు. కానీ ఎవ్వరూ ఆ విషయాన్ని ఆయనకు చెప్పరు. ఎందుకంటే జగనే వైసీపీ, వైసీపీయే జగన్, జగనే అక్కడ సర్వం. లాభమొచ్చినా నష్టమొచ్చినా జగన్దే, సాధించినా ఓడించినా జగనే. ఎన్నికల రంగంలో వ్యూహకర్తలు ఎంటరై కొన్నేళ్లవుతోంది. వాళ్లే ఎన్నికలకు ఒక పార్టీ ఎలా వెళ్లాలో చెప్తారు, ప్రతి అడుగు నిర్దేశిస్తారు, ఎవరికి టికెట్ ఇవ్వాలో ఎవరికి ఇవ్వొద్దో చెప్తారు.
గెలిచిన తర్వాత ఐదేళ్ల పాటు ఏం చెయ్యాలో కూడా చెప్తారు. జనం ఏమనుకుంటున్నారో, బలం పెరిగిందా తగ్గిందా అన్నీ చెప్పేస్తారు. ఐప్యాక్ రెండు వేల పద్నాలుగు నుంచి దేశంలో ఈ పేరు వినిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలో ఎంటర్ అయింది. ఈ స్ట్రాటజీ సంస్థకు పార్టీని, ప్రభుత్వాన్ని, ప్రచారాన్ని, వ్యూహాన్ని, నాయకుల్ని మొత్తం అప్పజెప్పేసి వందల కోట్లకు కాంట్రాక్టు కుదుర్చుకొని అంతా వాళ్లే చూసుకుంటారులే అనుకొని కార్పొరేట్ పాలిటిక్స్ చెయ్యాలనుకున్నారు జగన్. కానీ ఈ దేశంలో రాజకీయాలు కార్పొరేట్ బిజినెస్ కాదు. ఈ దేశంలో ఎన్నికలు బోర్డ్ రూమ్లో డిసైడ్ చేస్తే అయ్యేవి కావు. ఈ దేశంలో ఓట్లు ల్యాప్టాప్ ప్రజెంటేషన్స్తో రాలవు. ఈ దేశంలో ఎన్నికలంటే ఓ ఎమోషన్. ఈ దేశంలో ఎన్నికలంటే జనం, జనంతో సంబంధాలు, విధానాలు, పనితీరు లాంటివి అనేకముంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో తనను గెలిపించింది కేవలం ఐప్యాక్ సంస్థేనని గుడ్డిగా నమ్మారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి అదే సంస్థను అంతే గుడ్డిగా నమ్ముకున్నారు. కార్పొరేట్ పొలిటికల్ స్ట్రాటజీలు జనం మూడును మార్చగలవని, నమ్మించగలవని జగన్ విశ్వసించారు. అదే పెద్ద దెబ్బ. ఐదేళ్లు ప్రభుత్వం నడిపి అన్ని వ్యవస్థలను చేతిలో పెట్టుకుని జనం నాడి పట్టుకోలేకపోతే, జనం మనసు గెలవలేకపోతే ఈ స్ట్రాటజీ సంస్థలు ఎందుకు? ఈ వందల కోట్ల ప్రచారం ఎందుకు? రాజకీయ పార్టీల బలం కేడర్లో ఉంటుంది, జనం నమ్మకాన్ని గెలుచుకోవడంలో ఉంటుంది. కానీ జగన్ పార్టీ కార్యకర్తల్ని, జనాన్ని ఇద్దర్నీ నమ్ముకోలేదు. ఐప్యాక్ అనే ఓ పొలిటికల్ స్ట్రాటజీ సంస్థ తనను గెలిపిస్తుందని బలమైన భ్రమల్లో ఉండిపోయారు. నాలుగు వందల కోట్లు కొల్లగొట్టి దారుణ ఓటమి జగన్ చేతిలో పెట్టి ఐప్యాక్ వాడు పరారైపోయాడు. ఐదేళ్ల పాటు అన్నింటా ఐప్యాక్ చెప్పిందే చేశారు. పార్టీ వ్యవహారాల్లోనూ ఐప్యాక్ దే జోక్యం, పార్టీ వ్యవహారాల్లోనూ ఐప్యాక్ దే సింహభాగం. ఎమ్మెల్యేలు కూడా ఐప్యాక్ చెప్పినట్లు తలాడించాల్సి వచ్చింది. ఆఖరికి ఎప్పుడు మీటింగులు పెట్టినా ఎమ్మెల్యేల నుంచి సమాచారం తీసుకునే మాటే లేదు. అసలు ఎమ్మెల్యేలను అడగనే లేదు. ఐప్యాక్ రిపోర్ట్లో ఏముందో దాన్ని చూసి అడిగారే తప్ప వాళ్ల నుండి ఫీడ్బ్యాక్ మాత్రం తీసుకోలేదు. చివరికి ఐపాక్తో పొంతన కుదరక వైసీపీ నేతలంతా కాడిపడేసి చేతులెత్తేశారు. ఐప్యాక్ ఆడిందే ఆట, చెప్పిందే వేదం. ఎవరిని తీసేయమంటే వారిని తీసేశారు, ఎవరిని మార్చమంటే వారిని గుడ్డిగా మార్చేశారు, ఎవరికి టికెట్ ఇవ్వమంటే వారికి ఇచ్చారు. ఎంపీలకు ఎమ్మెల్యే టికెట్లు, ఎమ్మెల్యేలకు ఎంపీ టికెట్లు, ఇక్కడి వారక్కడికి, అక్కడి వారిక్కడికి, సిట్టింగులకు మొండి చేయి, ఈ మార్పుల పేరుతో నానా కంగాళీ చేశారు. పోని ఇంతా చేసి గెలిపించగలిగిందా అంటే ఎవ్వరూ ఊహించనంత ఓటమిని మిగిల్చి వెళ్లిపోయింది ఐప్యాక్. జనంలో ఓ యాంటీవే ఉందని గుర్తించలేకపోయారు.
నిజానికి ఐప్యాక్ సంస్థకు సర్వేలు చేయగలిగినంత సత్తా లేదు. ఎవర్నో పార్ట్ టైం వర్కర్లను పెట్టుకుని మనిషికింతనిచ్చి సర్వేలు చేసి వాటికి మసిపూసి మారేడుకాయ చేసి ఆల్ is well అంటూ జగన్ ముఖాన కొట్టి వెళ్లిపోయారు. ఐఐఎంలో డిగ్రీ పట్టాలు పట్టుకొచ్చి పొలిటికల్ స్ట్రాటజీలు డిజైన్ చేసి చివరకు జనం గుండె చప్పుడు వినలేకపోయారు. రైతులు, మధ్యతరగతి వాళ్లు, రిక్షా పుల్లర్లు, నిరుద్యోగుల మనోగతం పట్టుకోలేక కాకి లెక్కలేసి కళ్లకు గంతలు కట్టి మరీ వెళ్లిపోయారు. ఇండిపెండెంట్గా వ్యవహరించి నిష్పక్షపాతంగా నివేదిక ఇవ్వలేకపోయారు. దానికి చివరకు జగన్ వైసీపీ బలైపోయాయి. రాజకీయ పార్టీలు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. జనం ఏమనుకుంటున్నారో, ఏం ఆశిస్తున్నారో, ఏం వద్దనుకుంటున్నారో, ఓ సాధారణ వ్యక్తి మదిలో ఏముందో, ప్రభుత్వ ఉద్యోగుల అసంతృప్తులేమిటో అన్నీ తెలుసుకోగలిగి ఉండాలి. ఈ సమాచారం ఏసీ గదుల్లో కూర్చొని ల్యాప్టాప్లు ముందు పెట్టుకొని పీపీటీల్లో చెప్పేది కాదు. జనంతో మమేకమైన సాధారణ కార్యకర్తలు, అలాంటి కార్యకర్తలతో నిత్యం కలిసే స్థానిక నేతలు, అలాంటి స్థానిక నేతలకు సమీపంగా ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, వీళ్లు మాత్రమే క్షేత్రస్థాయి నిజాలను చెప్పగలరు. ఇది కదా జనం గుండె చప్పుడు తెలుసుకోవాల్సిన పద్ధతి. కానీ వైసీపీ చేసిందేంటి? అందర్నీ దూరం పెట్టి ఐప్యాక్ అనే సంస్థపైనే ఆధారపడింది. దాని ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తోంది. Why not one seventy five అని చెప్పిన పార్టీ కనాకష్టంగా డబుల్ డిజిట్ సీట్లకు వచ్చిందంటే అధినేతకు బయట ఏం జరుగుతుందో చివరి వరకు తెలియదనేగా. అధికార పార్టీపై కొంత వ్యతిరేకత సహజం. ఆ లెక్కను చూసుకున్నా కొన్ని సీట్లు తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ఆఖరికి ప్రతిపక్ష స్థాయి కూడా ఇవ్వలేదు. ఇంతటి ఘోర ఓటమి గురించి చివరి వరకు జగన్కు కాస్త కూడా తెలియలేదంటే తప్పెవరిది? అన్ని రకాల ఫీడ్బ్యాక్ మార్గాలను మూసుకొని ఎవ్వరి నుంచి ఎలాంటి సమాచారం అందే ఛాన్స్ లేకుండా చేసుకుని ఇప్పుడు ఎందుకు ఓడిపోయామో తెలియటం లేదని చింతిస్తే ప్రయోజనమేంటి? వ్యూహకర్తలు ఏం చేస్తారు? వాళ్ళు ఓ పార్టీని గెలిపించి మరో పార్టీని ఓడించగలరా? ఆ టీంకు అంత సత్తా ఉంటుందా? ఐప్యాక్ నమ్ముకున్న జగన్ అడ్డంగా బోల్తా కొట్టాడు. ఈ తరుణంలో స్ట్రాటజిస్టుల సత్తా ఏంటని చర్చించుకోవడం అవసరం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యాపారి సరుకు తయారు చేస్తాడు. ఆ సరుకు మార్కెట్లో అమ్మకానికి వస్తుంది. కానీ జనంలో కొనాలనే మోటివేషన్ రావడంలో ప్రచారానిది కీలక పాత్ర. ఆకర్షణీయమైన ప్రకటనలతో జనానికి దానిపై నమ్మకం కలిగించి కొనుగోలును పెంచడానికి మార్కెటింగ్ వ్యూహాలు పనికొస్తాయి. ఇక్కడ వ్యూహకర్తల్ని మార్కెటింగ్ టీంగా రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. అయితే వస్తువులకు మార్కెటింగ్ పనిచేస్తుంది. కానీ రాజకీయాల్లో, ఎన్నికల్లో కూడా ఇదే లెక్క పనిచేస్తుంది అనుకుంటే అంతకంటే పొరపాటు మరొక్కటి లేదు. అది నూటికి నూరు శాతం ప్రజల్ని అవమానించడమే. లక్షల కోట్ల పథకాలు వైసీపీ అమలు చేసింది, స్కూళ్లు అభివృద్ధి చేసింది, విద్యార్థులకు పథకాలు తెచ్చింది, హాస్పిటళ్లలో సౌకర్యాలు, ఆరోగ్యశ్రీ పథకాలు అమలయ్యాయి, లక్షల మందికి ఇంటికే పెన్షన్లిచ్చారు, అనేక రంగాల వారికి ప్రత్యక్ష ప్రయోజనం కలిగించారు. అయినా ఓడిపోయిందంటే జనం ఆశించిన దానికి ప్రభుత్వం చేసిన దానికి ఎక్కడో గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ చాలానే ఉంది కాబట్టి ఇంత వ్యతిరేకత వచ్చింది. అది రాజధాని విషయంలో ప్రభుత్వ విధానం కావచ్చు, ఇసుక పాలసీలో తెచ్చిన మార్పులు కావచ్చు, ఊరు పేరు లేని లిక్కర్ బ్రాండ్లు కావచ్చు, పదే పదే నోరు పారేసుకునే నేతలు కావచ్చు, గుంతలు పడిన రోడ్లు, పెద్దగా కనిపించని పారిశ్రామికాభివృద్ధి కావచ్చు. ఎక్కడ ఏ లోపముందో ఓ రాజకీయ పార్టీ గమనించుకోవాలి. దానికోసం ఏ యంత్రాంగంపై ఆధారపడుతున్నాము అన్నదానిపై నిజాలు తెలుస్తాయి. ఆ నిజాల ఆధారంగానే తీసుకునే చర్యలుంటాయి. ఇక్కడ జగన్ సొంత పార్టీ నేతలను పట్టించుకోలేదు. ఎమ్మెల్యేలు, ఎంపీలకే గతి లేదు. ఇక నియోజకవర్గ గ్రామస్థాయి నేతల గురించి చెప్పేదే ఉంది. ఎవ్వరికీ ఎంట్రీ లేకుండా, ఎవరికి అపాయింట్మెంట్ లేకుండా చేశాక, ఎవ్వరి నుండి ఫీడ్బ్యాక్ రాకుండా అన్ని దారులు మూసేశాక సమస్యల్ని చెప్పేదెవరు? లోపాల్ని విప్పి చూపేదెవరు? ఐప్యాక్ అనే సంస్థ ల్యాప్టాపుల్లో అంజనం వేసి చూస్తుందా గ్రామాల్లో ఏం జరుగుతుందో, ఎవరేమనుకుంటున్నారో అన్న వివరాలు పక్కాగా చెప్పగలదా? సరిగ్గా ఇక్కడే వైసీపీ అధినేత లెక్కలు తప్పాయి. అనేక లెక్కలేసి మార్పులు చేసి తల బద్దలు కొట్టుకుని జాబితాల మీద జాబితాలు విడుదల చేసిన అభ్యర్థులు ఓడిపోయారు. కానీ ఆఖరికి చివరి నిమిషంలో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిన నేతలు కూడా చాలా మంది గెలిచారు. అంటే ఇక్కడ అసంతృప్తి నేతలపై ఉందా, ప్రభుత్వ పనితీరుపై ఉందా, లేక పార్టీ విధానంలో ఉందా? దీనిపై ఐప్యాక్ ఫీడ్బ్యాక్ ఇచ్చిందా? అంటే ఎవరిపై సమాచారం కోసం ఆధారపడ్డారో, ఎవరి వ్యూహాలపై తమ నమ్మకాలు పెట్టుకున్నారో సరిగ్గా సరిగ్గా అక్కడే తొలి అడుగే తప్పటడుగైంది. అదే చివరకు కిందకు నెట్టేసింది, అధపాతాళంలో పడేసింది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించింది ఐప్యాక్ అని నమ్మి పొరపాటు చేసిన జగన్ ఆ తర్వాత ఐపాకే గెలిపిస్తుందని నమ్మి ఆ తప్పిదాన్ని కంటిన్యూ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి పరిస్థితుల్లో నాటి ప్రభుత్వాన్ని కాదని జగన్కు అధికారమిచ్చారు ప్రజలు. పాదయాత్ర కావచ్చు, హామీలు కావచ్చు, నవరత్నాలపై నమ్మకం కావచ్చు, నాటి అధికార పార్టీ తప్పిదాలు కావచ్చు, అన్నీ కలగలిసి వైసీపీకి భారీ మెజార్టీ ఇచ్చాయి. కానీ ఒక నాయకుడిగా తనను, తన వెంట నిలిచిన కార్యకర్తల్ని, గెలిపించిన అశేష ప్రజానికాన్ని నమ్మాల్సిన జగన్ ఆ గెలుపు ఐప్యాక్ వ్యూహమని నమ్మారు. కానీ ఇప్పుడు ఏమైంది? ఇదే ఐప్యాక్ నిండా ముంచేసింది. జనం ఎప్పుడూ కేవలం ఒక అంశాన్ని చూసి మాత్రమే ఓటేయరు. ఎవరి అభిప్రాయం వాళ్లకుంటుంది, ఎవరి లెక్కలు వాళ్లకుంటాయి. కొందరు అభివృద్ధిని చూస్తున్నారు, కొందరు నాయకుడి వ్యవహార శైలిని చూస్తున్నారు, ఇంకొందరు తమకు అందుతున్న సంక్షేమ పథకాలను గుర్తు పెట్టుకుంటారు, మరికొందరు పాలనలో అవినీతిని వ్యతిరేకిస్తూ ఓటేస్తారు. అన్ని పార్టీలు పంచే డబ్బును తీసుకునే ఓటర్లు కూడా ఎవరు కోటేయాలో ఎంతో కొంత ముందే డిసైడ్ అయి ఉంటారనేది వాస్తవం. అంటే ఒక ఓటరు ఓటేయడానికి వాళ్ల వాళ్ల వ్యక్తిగత అభిప్రాయాలు, పరిశీలనలు, సామాజిక అంశాలు, సమస్యలు, పార్టీల పనితీరు ఇలా ఎన్నో ఎన్నో పరిగణలోకి వస్తాయి. వాటి ఆధారంగానే తమకు నచ్చిన వారిని ఎన్నుకుంటారు. ఇలాంటి తరుణంలో జనం ఏమనుకుంటున్నారో, జనంలో ఎలాంటి వ్యతిరేకత ఎందుకుందో తెలుసుకోకుండా ఐప్యాక్ లాంటి వ్యూహకర్తల్ని నమ్ముకుంటే ప్రయోజనం ఏంటి? కేవలం ఐప్యాక్ మాత్రమే కాదు, దేశంలో చాలా పార్టీలు ఇప్పుడు స్ట్రాటజీ సంస్థల్ని నమ్ముకొని అడ్డంగా బుక్ అయిపోతున్నాయి. యాక్సిస్ ఇండియా లాంటి సంస్థ ఎన్డీఏ నాలుగు వందల సీట్లు మార్కు దాటుతుందని రిపోర్ట్ ఇచ్చి ఆ ఫలితం రాక చివరకు జనం మధ్య దోషిగా నిలబడింది. సోషల్ మీడియాను మేనేజ్ చేయడానికో, ప్రచార వ్యూహాలు డిజైన్ చేయడానికో స్ట్రాటజీ సంస్థలు పనికొస్తాయి తప్ప ఏకంగా జనం మనోగతం మార్చేయగలిగినంత శక్తి వాటికి ఉండదు. స్వాతంత్రం తర్వాత అరవై ఏళ్ల వరకు ఈ స్ట్రాటజీ సంస్థలపై ఆధారపడి రాజకీయాలు నడవలేదు. నాయకులకు తెలియాల్సింది సామాన్యుడి నాడి. ఆ పని చేయకుండా స్ట్రాటజీ సంస్థలకు వందల కోట్లు కట్టేసి గెలిపించండి అంటే అది ఎప్పటికీ సాధ్యం కాదు. ఆ మూల సిద్ధాంతాన్ని వదిలేసి ల్యాప్టాప్ ప్రజెంటేషన్లు, ప్రాజెక్టు వర్కులతో వ్యవహారాలు చక్కబెట్టాలనుకుంటే అది రాజకీయం కాదు. అది ఎప్పటికైనా అన్ని పార్టీలు తెలుసుకోవాలి. వ్యూహకర్తలే గెలిపిస్తారు అనుకుంటే ప్రజల్లో ఏ బలమూ లేని నేతను, పార్టీని అధికారంలోకి తీసుకురాగలరా? ఇది అసాధ్యమని వాళ్లకు తెలుసు. వ్యూహకర్తలే గెలిపిస్తారనే మాట నిజమైతే ఇందిరాగాంధీ, ఎన్టీ రామారావు, జయలలిత, కరుణానిధి, ఎంజి రామచంద్రన్, జ్యోతిబసు లాంటి నేతలు ఏ వ్యూహకర్తలపై ఆధారపడి రాజకీయం చేశారు? ఏ వ్యూహకర్తలపై ఆధారపడి ఎన్నికల్లో సంచలనాలు సృష్టించి గెలుపు తీరాలను చేరారు? రాజకీయ నాయకులు ప్రజల్లో పుడతారు, ప్రజల్లో బతుకుతారు, ప్రజల అభిమానంతో ఎదుగుతారు. గెలుపైనా ఓటమైనా ప్రజలే జీవితంగా బతుకుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశంలో పాలిటిక్స్ అంటే ప్రజలతో బతకడమే. ఏం చేసినా చెయ్యకున్నా ప్రజలకు దూరంగా ఉంటే ఫ్యూచర్ లేదు. ఓ వర్గానికో ఓ ప్రాంతానికో పరిమితమైన నాయకుడిగా ఎవరైనా కనిపించొచ్చు. కానీ ఓవరాల్ కెరీర్లో ప్రజలకు దూరంగా ఉండేవాళ్లుండరు. కానీ ప్రజలకు దూరంగా ఉండి మేం పనులు చేస్తున్నాం కాబట్టి గెలుస్తామన్న భ్రమల్లో పడి స్ట్రాటజిస్టుల కాకి లెక్కలు నమ్మితే ఫలితాలు ఇలాగే ఉంటాయి. రాజకీయ పార్టీలు జనజీవితం ఎలా ఉందో తెలుసుకోవాలి. అంతఃపురాల్లో కూర్చొని స్ట్రాటజీ సంస్థలకు అన్ని అప్పగించేసి గెలవాలి అనుకుంటే అంతకంటే బుద్ధి తక్కువ రాజకీయం మరొకటుండదు. జగన్ నేర్చుకున్న గుణపాఠం ఆయన ఒక్కరికే కాదు, దేశంలో పొలిటికల్ పార్టీలు అన్నిటికీ వర్తిస్తుంది. ఇక్కడ గమనించాల్సిందేంటంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్నికల వ్యూహకర్తలు అదనపు బలంగానే పనికొచ్చారు తప్ప నేతల బలాన్ని సున్నా నుండి గెలుపు వరకు మాత్రం తీసుకెళ్లలేదు. అసలు వ్యూహకర్తలే పార్టీలను గెలిపించేస్తే ఇక ప్రజల అభిప్రాయానికి విలువెక్కడా?
కొన్నేళ్లుగా ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు. వందేళ్ల చరిత్ర ఉన్న పార్టీల నుంచి పదిహేనేళ్ల చరిత్ర ఉన్న పార్టీల వరకు అందరూ గెలుపు కోసం స్ట్రాటజిస్టులనే నమ్ముకుంటున్నాయి. ఒక వ్యూహకర్తను పెట్టేసుకుంటే చాలు గెలిచినట్టే అని భావిస్తున్నాయి. కానీ వ్యూహకర్తలే ప్రజల అభిప్రాయాన్ని మార్చేయగలిగితే, ఓడిపోయే పార్టీని గెలిపించడం, గెలిచే పార్టీని ఓడించడం చేయగలిగితే ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయానికి విలువెక్కడుంది? ఓటరు మనోగతానికి స్థానం ఎక్కడుంది? వ్యూహకర్త చెప్పిందే విని వ్యూహకర్తలు చేసిన ప్రచారానికి పడిపోయి జనం తన అభిప్రాయాలు మార్చేసుకుని పార్టీని గెలిపించేస్తారా? ప్రజలకు వారికంటూ ఒక అభిప్రాయం ఉండదా? వ్యూహముంటే సరిపోతుందా? ప్రజాబలంతో పని లేదా? సాధారణంగా పార్టీలో సీనియర్లు, తలపండిన నేతలు వ్యూహకర్తలుగా ఉంటారు. కానీ స్ట్రాటజిస్ట్ అనేది ఇప్పుడు ఒక ప్రొఫెషన్గా మారింది. రాజకీయ పార్టీలకు బయట నుండి పెయిడ్ సర్వీస్గా ఇచ్చే వ్యవహారంగా తయారైంది. ప్రజలు ఒక పార్టీని గెలిపించాలన్నా లేదా ఓ పార్టీని ఓడించాలన్నా ఆ నిర్ణయానికి రావడానికి వ్యూహకర్తలు పనికొస్తారా? జనం మూడును మార్చడానికి ఐప్యాక్ లాంటి టీములు పనికొస్తాయా? ఐదేళ్ల కాలంలో వైసీపీ సర్కారు తమ మేనిఫెస్టో ప్రకారం పనిచేశామని, తొంభై ఎనిమిది శాతం పైగా పూర్తి చేశామని చెప్పుకుంది. కానీ ఈ పథకాలు, మేనిఫెస్టోలను జనం పట్టించుకోలేదు. వాటిని మించిందేదో ప్రజల్లో అసంతృప్తికి కారణమైంది. వాటి గురించి ఐప్యాక్ జగన్కు ఫీడ్బ్యాక్ ఇచ్చిందా? ఎన్నికల తర్వాత కొందరు వైసీపీ ఎమ్మెల్యేల మాట వింటే అర్థమవుతుంది ఆ పార్టీ ప్రజా ప్రతినిధుల్లో ఎంత అసంతృప్తి ఉందో. అలాగని అధినేత మాట దాటే పరిస్థితి లేదు. అధినేత సామర్థ్యంపై అపనమ్మకమూ లేదు. కానీ జగన్ నమ్మకం పెట్టుకున్న ఐపాకే అసలు సమస్యగా మారింది. అటు వాలంటీర్లు, ఇటు ఐప్యాక్, ఈ రెండూ ఉంటే చాలనుకున్న వైసీపీ అధినేత జనంతో పార్టీకుండాల్సిన కనెక్షన్ తనకు తెలియకుండానే తెంచేసుకున్నారు. తమ ప్రజాప్రతినిధులకు జనంలో ప్రాధాన్యతే లేకుండా చేశారు. వాళ్ల పనితీరును ఎవరో నాలుగు గోడల మధ్య ఉండి ఇస్తే నమ్మేశారు. ఆ సర్వేలే చివరకు కొంప ముంచేశాయి. పాలనకు యంత్రాంగముంది, పార్టీకి క్యాడర్ ఉంది, అవసరమైన నేతలు చేతినిండా ఉన్నారు. ఈ మంది మార్బలమంతా జనం చుట్టూ జనం మధ్య ఉంటే ఆ పరిస్థితి వచ్చేదే కాదు. అన్నీ వదిలేసి నాలుగు గోడల మధ్య వ్యూహాలకు పరిమితమై ఆ సర్వేలు ఆ లెక్కలే గెలుపును తెస్తాయని నమ్మితే ఎలా? ఎందుకంటే ప్రజాక్షేత్రంలో రాజకీయాలు చేస్తేనే పదవులొస్తాయి, అధికారం దక్కుతుంది. అంతేకాని స్ట్రాటజిస్టుల అండతో అధికారం రాదు. నాలుగు గోడల మధ్య నాయకుడు పుట్టడు, ఎదగడు. సొంత పక్షంలో అందర్నీ దూరం పెట్టి ఐప్యాక్ ఉంటే చాలనుకున్న వైసీపీ అధినేత జనం ఏమనుకున్నారో తెలుసుకోలేకపోయారు. చివరకు అనూహ్య ఫలితాన్ని చూశారు. ఐప్యాక్ లాంటి సంస్థలు ప్రజల అభిప్రాయాన్ని తమ స్ట్రాటజీలతో మార్చేయలేవు.
అలాంటి వ్యవస్థలపై భ్రమలు పెట్టుకుంటే చివరకు వచ్చే ఫలితాలు ఇలాగే ఉంటాయి. ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజాభిప్రాయం ప్రాతిపదికగానే ముందడుగేయాలి. ప్రజాభిప్రాయం ఎటుంటే అటే గెలుపుంటుంది. వ్యూహకర్తలు ఉన్నవైపే గెలుపుంటుంది అనుకుంటే అది ప్రజల వివేకాన్ని అవమానించడమే. చాలాసార్లు ఎన్నికల్లో గెలవరు అనుకున్న నేతలు గెలిచారు. పెద్ద పెద్ద మేధావుల అంచనాలు కూడా తల్లకిందులయ్యాయి. ఓటరు పరిణితిని తక్కువగా అంచనా వేస్తే అంతకంటే తెలివి తక్కువతనం మరొకటుండదు. రాజకీయాల్లో బాగా నలిగిన నేతలకే ఒక్కోసారి ఓటరు నాడి పట్టుకోవడం సాధ్యం కాదు. ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల గుండె చప్పుడు వినాలి, ప్రజలతో మమేకమవ్వాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, వాటికి మానవీయ పరిష్కారాలివ్వాలి. ప్రజలకు దూరంగా ఉండి కేవలం ఐప్యాక్ లాంటి స్ట్రాటజిస్టుల టీమును నమ్మి గెలవాలి అనుకుంటే అది అమాయకత్వమే. అసలు మన దేశంలో వ్యూహకర్తలు ఎక్కడైనా సక్సెస్ అయ్యారా అనేది మరో కీలకమైన ప్రశ్న. సమర్థుడైన నాయకుడికి, ప్రజల్లో బలం నిరూపించుకుని ఎదిగిన నేతకి ఓ వ్యూహకర్త పక్కనుంటే కొంతవరకు ఉపయోగకరమే. ఆ నాయకుడు ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో వ్యూహకర్త సూచనలిస్తూ ఉండొచ్చుగాక. అవి ప్రయోజనకరంగా మారి నేతలు సక్సెస్ అయిన సందర్భాలు కూడా ఉండొచ్చు. అంత మాత్రాన వ్యూహకర్తలదే అసలు బలం, నేతలది పార్టీలది ఏమీ లేదని భ్రమపడితే పొరపాటు. ప్రజాభిప్రాయాన్ని వ్యూహకర్తలు ఎప్పటికీ మార్చలేరు. వాళ్ళు చేయగలిగేదల్లా కేవలం విస్తృతమైన విభిన్నమైన ప్రచారం మాత్రమే. అది ఫలితాలను తారుమారు చేసే స్థాయిలో మాత్రం ఖచ్చితంగా ఉండదు. కానీ ఐప్యాక్ లాంటి సంస్థ పక్కనుంటే చాలని వైసీపీ నమ్మింది. ఏం చేసినా చెయ్యకున్నా ఐప్యాక్ చెప్పింది చేస్తే చాలని, అది చెప్పింది అనుసరిస్తే చాలని నమ్మింది. కానీ జనం ఐప్యాక్ సంస్థ కాదు కదా, దాని జేజమ్మ కూడా అందరు. జనం ఏమనుకుంటున్నారో తెలియాలంటే జనంలోకే వెళ్ళాలి, జనం నుంచే వినాలి, జనమే చెప్పాలి. దానికి షార్ట్ కట్స్ లేవు, మధ్యవర్తులు లేరు, వ్యూహకర్తలు అసలే పనికిరారు. ఇది ఈ వారం చైర్మన్స్ డెస్క్. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.